Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే balavanthapu bandham part 44 వినే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ఫస్ట్ అవి వినండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా మరి? balavanthapu bandham part 44. Dining table ముందుకు వచ్చి భోజనానికి సిద్ధమయ్యారు విక్రమ్ వర్మ ఫ్యామిలీ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నైట్ పిజ్జా ఏంట్రా అని అక్షయ్ నెత్తి మీద ఒకటి పీకి అతని ప్లేట్లో ఉన్న పిజ్జా తీసుకుని బయట చేశాడు వీక్షిత్. అది చూసిన అక్షయ్కి కోపం వచ్చి వీక్షిత్ తన పక్క చైర్లో కూర్చుంటాడు అనుకుని తన ముందు ఉన్న వాటర్ గ్లాస్ తీసుకుని ఎవరు చూడకుండా ఆ వాటర్ ఆ చైర్లో పోసేశాడు. అక్షయ్ని గమనిస్తున్న విక్రమ్ వర్మ అది చూసి ముసిముసిగా నవ్వుకున్నాడు. అప్పుడే కింద వస్తున్న వందనను మైమర్చిపోయి చూస్తూ ఆ చైర్లో ఏముందో చూసుకోకుండా కూర్చున్నాడు వీక్షిత్. 2 నిమిషాలకి ఏదో తేడాగా అనిపించడంతో వెంటనే పైకి లెగిసి, ఈ చైర్లో వాటర్ పోసింది ఎవరు అని అరిచాడు అతను. నేనే అని అన్నాడు అక్షయ్. నువ్వా? వాటర్ ఎందుకు పోసావు అడిగాడు వీక్షిత్. నా పిజ్జా నువ్వెందుకు తిన్నావు కోపంగా అడిగాడు అక్షయ్. తింటే వాటర్ పోస్తావా అని అంటూ అతను కొట్టడానికి చెయ్యెత్తాడు వీక్షిత్. అది చూసి వీక్షిత్, ఏంటి చిన్నపిల్లలతో వాదన, పో డ్రెస్ మార్చుకునిరా అని అన్నాడు వైష్ణవ్. తడిచిన ప్యాంటుతో ఇబ్బంది పడుతూ పైకి వెళ్తున్న అతను చూసి అందరూ నవ్వుకున్నారు. అందరూ నవ్వుతున్న వసుధ మొహంలో మాత్రం నవ్వులేదు. ఆమె మనసంతా వైష్ణవ్ పక్కన కూర్చుని అతనికి వడ్డిస్తూ ఉన్న సంజన మీదే ఉంది. ఆమె వైష్ణవ్తో అంత క్లోజ్గా ఉండడం వసుధకి ఏమాత్రం నచ్చడం లేదు. ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచనలో ఉన్న రామ్ దగ్గరికి వచ్చింది బిందు. చీకట్లోకి చూస్తూ ఉన్న అతన్ని చూసి, ఏంటన్నయ్య వసుధ గురించి ఆలోచిస్తున్నావా అని అడిగింది బిందు. ఇప్పుడు వసుధ పరాయి వ్యక్తి భార్య, అలా పరాయి వాళ్ళ భార్య గురించి ఆలోచించేంత చీప్ క్యారెక్టర్ మీ అన్నది కాదురా అన్నాడు రామ్. అంటే బాధపడుతున్నావా అడిగింది బిందు. ప్రేమలో ఓడిపోయిన ప్రతి వ్యక్తికి బాధ తప్పదు కదా అన్నాడు రామ్. ఒరే అన్నయ్య, ఫీల్ అవ్వకురా, వసుధ నీకు సెట్ అవ్వదు అంది బిందు. నవ్వుతూ బిందు వైపు చూసి, నేను అలాగే సరిపెట్టుకుంటున్నాను, నాకు సెట్ అయ్యే అమ్మాయి నాకు దొరుకుతుంది అని నాకు తెలుసు. ఈ బాధ 1-2 రోజులు ఉంటుంది, తర్వాత వసుధ గుర్తుండదు, తనపై నేను పెంచుకున్న ప్రేమ గుర్తుండదు. నేను ఫీల్ అవుతున్నాను అని నువ్వు ఫీల్ అవ్వడం మానేసి స్టడీస్ మీద దృష్టి పెట్టు అన్నాడు రామ్. రాక్షసుడా, నిన్ను ఓదార్చే అవకాశం కూడా నాకు ఇవ్వవు కదా అని ముద్దుగా కసురుకుంది బిందు. ఇప్పుడు ఏమైందే అనే నన్ను ఓదార్చడానికి అసహనంగా అన్నాడు రామ్. నీకేం కాలేదు బాబు, పాపం చీకట్లో ఒకడవే కూర్చుని బాధపడుతున్నావు, అయ్యో పాపం అని నీ దగ్గరికి వచ్చాను చూడు, నాకే బుద్ధి లేదు అంది బిందు. చీకట్లో ఒక్కడనే కూర్చుని నేను బాధపడడం లేదు, నీ స్టడీస్ అయ్యాక రాజుతో నీ పెళ్లి విషయం డాడీ వాళ్ళతో ఎలా మాట్లాడాలి అని ఆలోచిస్తున్నాను అని అన్నాడు రామ్. ఆ మాటకి మనసు ఉప్పొంగిపోవడంతో నిజంగానా, అయ్యో మా మంచి అన్నయ్య అంటూ రామునే హత్తుకుంది బిందు. కాలేజీ నుండి వచ్చిన వర్షిత భారతిని ఏ పని చేయనివ్వకుండా మొత్తం తనే చేస్తుంది. అది చూసి హ్యాపీగా ఫీల్ అయ్యాడు నీరజ్. అతనికి వర్షితపై ఉన్న కోపం మెల్లిగా తగ్గుతుంది. కానీ వర్షిత మాత్రం నీరజ్ చేసిన అవమానం మర్చిపోలేకపోతుంది. హాల్లో టీవీ చూస్తున్న నీరజ్ని కోపంగా చూస్తూ వెళ్ళి టేబుల్ని డాష్ ఇచ్చింది వర్షిత. అమ్మా అని అరిచిన ఆమె అరుపు విని ఏమైంది అని ఆమె దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఏమైంది అని అడిగాడు నీరజ్. ఏమీ లేదు అని ముందుకు అడుగు వేయబోయి కాలు బెణకడం వల్ల అడుగు ముందు పడక వెనక్కి పడబోయింది వర్షిత. అది గమనించిన నీరజ్ వెంటనే రియాక్ట్ అయ్యి ఆమె పడకుండా పట్టుకున్నాడు. ఆమె సన్నని నడుం అతని చేతిలో ఇమిడిపోగా ఏదో తెలియని మైకం మనసు మొత్తం కమ్మేసి మత్తైన కళ్ళతో ఆమెను చూస్తూ తన చేతుల్లోకి ఆమెను తీసుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాడు అతను. చూస్తేనే చిరాకు పడే నీరజ్లో వచ్చిన మార్పు చూసి ఆశ్చర్యపోయింది వర్షిత. బామ్ తెచ్చి ఆమె కాలుని తన చేతిలోకి తీసుకుని సున్నితంగా కాలుకి బామ్ రాస్తున్నాడు నీరజ్. వద్దు నీరజ్, అది ఇచ్చే నేను రాసుకుంటాను అని కొంచెం ఇబ్బంది పడుతూ అంది వర్షిత. ఆ మాటతో చురుక్కున ఆమె వైపు చూశాడు నీరజ్. ఆ చూపు చూసి భయం వేయగా ముందుకు చాపిన తన చేతిని వెనక్కి తీసుకుని సైలెంట్గా ఉండిపోయింది వర్షిత. అది చూసి చిన్నగా నవ్వుకుని, మనుషుల మీద కోపాన్ని వస్తువుల మీద చూపిస్తే ఫలితం ఇలానే ఉంటుంది. ఎవరి మీద కోపం వాళ్ళ మీద చూపించాలి, అప్పుడే నీకు ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో వస్తువులు క్షేమంగా ఉంటాయి వెటకారంగా అన్నాడు నీరజ్. అంటే ఇప్పుడు నీ బాధ నా కాలు బెణికినందుక ఇంట్లో వస్తువులు డ్యామేజ్ అవుతున్నాయి అనా అయోమయంగా అడిగింది వర్షిత. బాగా ఆలోచిస్తే ఈ ప్రశ్నకు సమాధానం నీకే తెలుస్తుంది అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు నీరజ్. దాంతో ఆలోచిస్తూ కూర్చుంది వర్షిత.
తన గదిలో ఏదో ఆలోచిస్తూ ఉన్న సంజన గదిలోకి వచ్చాడు వైష్ణవ్. అతని రాకను ముందుగానే ఊహించిన సంజు, ఏంటి బావా నా దగ్గరికి రావడానికి నీకు ఇంత టైం పట్టిందా అని అడిగింది. ఎందుకు వచ్చావు సంజు అని అడిగాడు వైష్ణవ్. నీకోసమే వచ్చాను బావా సమాధానం చెప్పింది సంజు. వద్దు అని వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఎందుకు వచ్చావు కోపంగా అడిగాడు వైష్ణవ్. వెళ్ళిపోయాకే తెలిసింది నువ్వు నా జీవితంలో ఎంత ఇంపార్టెంట్ అని అంది సంజన. కానీ నాకు నువ్వు ఇంపార్టెంట్ కాదు అని చెప్పాడు వైష్ణవ్. అదే మాట నా కళ్ళలోకి చూసి చెప్పు అంది సంజయ్. ఏం చెప్పాలి అని అడిగాడు వైష్ణవ్. నేను నీకు ఇంపార్టెంట్ కాదు అని, నువ్వు నన్ను ప్రేమించడం లేదు అని, నీ మనసులో ఉన్నది నేను కాదు అని అరిచింది సంజు. ఆ మాటకి తల వంచుకున్నాడు వైష్ణవ్. అది చూసి విరక్తిగా నవ్వి, నువ్వు చెప్పలేవు బావా, ఎందుకంటే నీ మనసులో ఇంకా నేనే ఉన్నాను కాబట్టి అంది సంజు. కానీ ఇప్పుడు నా జీవితంలో వేరే వ్యక్తి ఉన్నారు అరిచాడు వైష్ణవ్. డోర్ దగ్గర ఉండి ఆ మాటలు వింటున్న వసుధ మనసు ముక్కలయ్యింది. వైష్ణవ్తో తన పెళ్లికి ఆమె అంగీకరించకపోయినా ఇప్పుడు వైష్ణవ్ మనసులో వేరే వ్యక్తి ఉంది అని తెలిసి ఆమెకు తెలియకుండానే ఆమె కళ్ళు వర్షిస్తున్నాయి. ఇంకా వాళ్ళ మాటలు వినలేక ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది ఆమె. మనసులో ఒకరిని పెట్టుకుని జీవితం మరొకరితో పంచుకోవడం నరకం బావా. అది అర్థమైన రోజు నువ్వు నా దగ్గరకు వస్తావు. అప్పటి వరకు నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంది సంజు. నేను తనతో జీవితం పంచుకోవటం లేదు సంజు, తన జీవితానికి కాపలాగా ఉన్నాను. తను నా బాధ్యత. ఆ బాధ్యతను భారం అనుకుని మధ్యలో వదిలిపెట్టను. ఎంతటి మగాడైనా తనని మనసు పూర్తిగా ప్రేమించే ఆడదానికి దాసోహం అవ్వవలసిందే. నా వసు నన్ను అర్థం చేసుకుని నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించిన రోజు ఈ వైష్ణవ్ కూడా ఆ వసుధకి దాసోహం అవుతాడు. తను నన్ను ప్రేమించే వరకు ఎదురు చూస్తూ ఉంటానే తప్ప గతంలో వదిలేసిన ప్రేమని అందుకోవాలని ప్రయత్నించను. నువ్వు నా గతం, వసుధ నా జీవితం. ఇది అర్థం చేసుకుని నువ్వు కూడా నీ జీవితం గురించి ఆలోచించడం మంచిది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వైష్ణవ్. తన గదిలోకి వచ్చిన వైష్ణవ్కి వసుధ నిద్రపోతూ కనిపించింది. తనని అలా చూస్తూ ఉంటే అప్పటి వరకు గందరగోళంగా ఉన్న తన మనసు ప్రశాంతంగా మారింది. గాలికి ఎగిరి ఆమె మొహం మీద పడుతున్న ముంగురులను చూసి చిన్నగా నవ్వుకుని ఆమె దగ్గరికి వెళ్ళి మొహంపై పడుతున్న వెంట్రుకలను సుకుమారంగా ఆమె చెవి వెనక్కి నెట్టి ఆమెకి బ్లాంకెట్ కప్పి బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అతను.
వైష్ణవ్ వెళ్ళాక కళ్ళు తెరిచిన వసుధ వెళుతున్న అతన్ని చూసి, నీకు నా మీద ఉన్నది చాలా లేక ప్రేమ అని మనసులో అనుకుంది. వాటర్ బాటిల్ తీసుకుని గదిలోకి వచ్చేసరికి బెడ్ మీద పడుకుని వందన కోసం ఎదురు చూస్తున్న వీక్షిత్ కనిపించాడు. అతన్ని చూసి, ఏంటి సార్ గారు బెడ్ మీద సెటిల్ అయ్యారు అడిగింది వందన. నీకోసమే బంగారం, నీకు ఒంటరిగా పడుకునే అలవాటు లేదంట కదా, అందుకే తోడుగా పడుకుందామని బెడ్ మీద పడుకున్నాను అన్నాడు వీక్షిత్. నాకు ఒంటరిగా పడుకునే అలవాటు లేదు అని తమరికెవరు చెప్పారో అడిగింది వందన. మా వదిన గారు, అదే మీ అక్క చెప్పారులే అన్నాడు వీక్షిత్. ఓ అవునా, అయితే మా అక్క కూడా ఒంటరిగానే పడుకుంటుంది కదా, నువ్వు మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళి మా అక్కని ఇక్కడికి పంపు అంది వందన. ఏంటి వందన నువ్వు అనేది, అంటే వైష్ణవ్ వసుధ సంతోషంగా ఉండడం లేదా అని షాక్ అవుతూ అడిగాడు వీక్షిత్. సంతోషంగా ఉండడానికి కలిసి కాపురం చేయడానికి వాళ్ళు ఏమైనా ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా? బాధ్యత కోసం ఒకరు, బంధం కోసం మరొకరు తల వంచారు. పోనీ మొదట్లో అలానే ఉంటారు, కాలం గడుస్తున్న కొద్దీ వాళ్ళలో మార్పు వచ్చి ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటారు అనుకుంటే వాళ్ళకి ఆ అవకాశమే లేకుండా వాళ్ళ మధ్యలో దూరిపోతుంది ఈ సంజన. చిరాగ్గా మొహం పెట్టుకుని అంది వందన. వందన చెప్పింది విని వీక్షిత్ ఏం చేస్తాడో, వాళ్ళని కలపడానికి ఎలా ప్రయత్నిస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఉంటాను మరి, రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.